అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అలా గుడ్ ఆఫ్టర్నూన్ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. మనం అయితే ఈరోజు కొత్త మొబైల్ తీసుకుంటున్నాం, వివో V29 అన్న కాడ తీసుకున్నాం. ఇప్పటికి మూడో సెల్ ఇది. ఇంతకుముందు మనం వన్ ప్లస్ తీసుకున్నాం, అంటే వివో తీసుకున్నాం, తర్వాత వన్ ప్లస్, ఈ థర్డ్ ఫోన్ అయితే వివో తీసుకుందాం అనుకుంటున్నా ఈరోజు. ఆల్రెడీ మనం వన్ ప్లస్ మీద మనం దగ్గర దగ్గర 3000 వీడియోలు చేసినాం. ఇక హ్యాంగ్ అయిపోయింది కాబట్టి కొత్త మొబైల్ ఇంకా ఓపెన్ చేయలే. ఓపెన్ చేసినప్పుడు వీడియో పెడతా. అన్న మొత్తం ప్రాసెస్ చేస్తుండు, ఓకేనా? V29 మన వివో మొబైల్ అయితే అన్న చేతి ద్వారా ఓపెన్ చేపిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మూడో సెల్లు మనం దగ్గర దగ్గర 600-700 మంది కార్లు ఇప్పించినాం. దీని మీద కూడా కొంచెం వేల మందికి ఇప్పిద్దాం. అన్న చేతి మీద అయితే అన్న ఇచ్చాడు మనకైతే. ఇప్పటికి మూడో సెల్ ఇది. అన్న సెల్ ద్వారా మాకు యూట్యూబ్ మంచి రన్ అయింది. మన అన్న చేతి మీద తీసుకుందామని వచ్చిన షాప్కి. అన్న ఓపెన్ చేయాలి.
ఓకే అన్న.
మూడో సెల్ వివో V29 చూద్దాం.
12 GB RAM.
12 GB RAM, 256 GB. అన్నది వచ్చేసి విజన్ మొబైల్స్ అని సూర్యాపేటలో మన దీని ఎదురుగా షాప్ ఉందన్న, More super market opposite ఉంటుంది అన్నది షాపు.
More super market.
ఇద్దరు కొత్త మొబైల్ అయితే వచ్చేసింది చేతికి. స్లిమ్ ఉంది, అసలు పట్టుకున్నట్టే లేదు. దీంతో మనం వీడియోలు అయితే చేస్తాం. ఎక్కువ శాతం మనం ఫ్రంట్ క్యామ్తో చేస్తాం కాబట్టి ఫ్రంట్ క్యామ్ కూడా మస్తు క్లారిటీ ఉంటుంది. దీంతో మనం వీడియోలు అయితే చేస్తాం. ఇప్పుడు కానీ ఇదంతా సిమ్, ఇదంతా దీంట్లో సిమ్ వేయాలి కదా, సిమ్ వేసుకొని మనం వీడియో అయితే చేద్దాం.
సిమ్.
నెక్స్ట్ ఇంకా ఇంకో వీడియో పెడతాం మీకు బయట. ఓకే.